హాయ్రా బాబులు, బాగున్నారా?
బాగున్నాము.
నేను మన గ్రామ సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను. మీరు నాకు తప్పకుండా ఓటు వేసి గెలిపించారు. ఓటు వేసిన వారికి మందు, చికెన్ ఇంకా డబ్బులు కూడా ఇస్తాను. మీరు నాకు తప్పకుండా ఓటు వేసి గెలిపించండి.
మాకు గ్రామం గురించి అవసరం లేదు. మాకు మందు, చికెన్, డబ్బులు ఇచ్చిన వారికే ఓటు వేస్తాం. గ్రామ అవసరాలు అవసరం లేదు. మా కులం వాడు ఎవరికైతే బాగా డబ్బులు, మందు దాచిస్తాడో వారికి మాత్రమే ఓటు వేస్తాం. ఇంకా వెళ్ళవచ్చు.
తప్పకుండా ఇస్తాను. ముందు మీ కోరికలు చెప్పండి.
నాకు మందు, చికెన్ కావాలి.
నీకు తమ్ముడు?
నాకు మందు బింది ఫుల్ ఉండాలి.
నాకు మందు, చికెన్, డబ్బులు అన్ని బాగుండాలి.
నీకు తమ్ముడు? నీకు తమ్ముడు?
నాకు మందు బింది ఫుల్ ఉండాలి.
నీకు తమ్ముడు?
నాకు ఫుల్ దావత్ కావాలి.
ఇది మీరు నాకు తప్పకుండా ఓటు వేసి గెలిపించండి. అప్పటిదాకా వీటితో దావత్ చేసుకోండి. సరే, ఉంటాను మరి. సరే అన్న.
హరే చిన్నాలు, బాగున్నారా?
బాగున్నాం.
ఈసారి మన గ్రామ సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను. నన్ను తప్పకుండా గెలిపించగలరు. నన్ను గెలిపిస్తే గ్రామంలో మురికి కాలువలు శుభ్రం చేపిస్తాను. మీది లైట్లు పెట్టిస్తాను. త్రాగునీరు అందే విధంగా చూస్తాను. 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకు పెన్షన్ వచ్చే విధంగా చూస్తాను. అన్ని ప్రభుత్వ పథకాలు మన గ్రామ ప్రజలకు అందే విధంగా చూస్తాను. దయచేసి నాకు ఓటు వేసి గెలిపించగలరు.
సార్, మాతో పాటు మా కుటుంబ సభ్యులకు కూడా 1000 రూపాయలు ఇవ్వాలి. ఇంట్లో ఎందరు ఉంటే అందరికీ మందు సీసా ఇవ్వాలి. అయితేనే మీకు ఓటు ఇస్తాం.
సరే, తప్పకుండా ఇప్పిస్తాను. తమ్ముడు, మీకేం కావాలి?
నాకు చికెన్ మరి ఫుల్ బాటిల్ ఇస్తేనే నీకు ఓటేస్తాను.
తమ్ముడు, మీకు?
అన్న, నాకు మందు ఫుల్గా ఉండాలి. అన్న, నాకు చికెన్.
సరే తమ్ముళ్ళు, మీకు కావాల్సింది మందు బింది కదా, ఈ డబ్బులతోని మంచిగా ఫుల్గా దావత్ చేసుకోండి.
సరే, ఓటు వేస్తాం తప్పకుండా.
సరే, వెళ్ళొస్తాం మరి.
సరే.
అమ్మ, అందరికి నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారా?
బాగున్నాం. నేను గ్రామ సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను. నాకు తప్పకుండా ఓటు వేయాలి.
సరే అమ్మా, మాకు కావాల్సినవన్నీ చెప్తే నీకు ఓటేస్తాము.
మీకు ఏమేం వస్తువులు కావాలో చెప్పండి.
నాకు బంగారు గాజులు చేపిస్తాను, నీకు ఓటేస్తాను.
నాకు బంగారు కమ్మలు చేస్తేనే నీకు ఓటేస్తానమ్మా.
నాకు వెండి పత్తి చేస్తే నీకు ఓటేస్తామ్మా. నాకు బంగారు చైన్ చేపిస్తేనే ఓటేస్తానమ్మా.
మీరు అడిగిన అన్ని వస్తువులు ఇస్తాను, కానీ ఊరికేం వద్దా?
మాకు
మాకు.
మాకే కావాలి.
సరే అమ్మా, ఉంటాను.
సరే అమ్మా.
చూసారా ప్రజలారా, ఎవరైతే మందు, డబ్బు, బంగారం ఇస్తారో వారికి, కులం వారికి ఓటు వేస్తామంటున్నారు. డబ్బుకు, మందుకు, కులంకు బానిస అయితే మనం మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటాం? మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్న రాజకీయ నాయకుడికి మాత్రమే ఓటు వేయగలము.